Hello friends, welcome back to my channel. కాకరకాయ అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి చాలా అంటే చాలా ఇష్టం ఉండదు. అయితే ఈ కాకరకాయ చేదు లేకుండా వండుకుంటే అందరూ ఇష్టంగా తింటారు అండ్ మన హెల్త్కి కూడా చాలా మంచిది. సో అదే నేను ఈ వీడియోలో చెప్తున్నాను. సో ఫస్ట్ మనం ఒక బౌల్లో కాకరకాయలు ఈ విధంగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఆ తర్వాత పసుపు అండ్ ఉప్పు కొంచెం వేసుకొని చక్కగా క్యాప్ పెట్టుకొని కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకుంటే మనకి ఉప్పు అండ్ పసుపు అనేది అన్ని ముక్కలకి ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఆ తర్వాత చేత్తో మెల్లగా అన్ని అన్ని ముక్కలకు ఉప్పు అండ్ పసుపు పట్టేటట్టు మనం చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత క్యాప్ పెట్టేసి ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ పక్కన పెట్టుకున్న తర్వాత మనకి ఒక వాటర్ అనేది వస్తుంది. సో ఆ వాటర్ మనం తీసేయాలి, అప్పుడు చేదుదనం అనేది పోతుంది. సో చూసారా, మనం ఆ పీసెస్ని చాలా గట్టిగా పిండు పిండితే వాటర్ అనేది వస్తుంది. సో ఈ విధంగా చేసిన తర్వాత సో పీసెస్ని ఒక ఫైవ్ మినిట్స్ అలానే గాలికి వదిలేయాలి. సో చూసారా ఎంత వాటర్ వస్తుందో వీడియోలో మీకు చూపిస్తున్నాను. సో ఈ వాటర్లోనే ఎక్కువ చేదుదనం ఉంటుంది. సో ఈ వాటర్ తీసేస్తే మనకు కొంత చేదు అనేది తగ్గిపోతుంది. చూసారా, సో ఆ వాటర్ అనేది మనం యూజ్ చేయకూడదు, ఆ వాటర్ మనం పారేయాలి. సో ఇలా ఈ పీసెస్ని ఒక ఫైవ్ మినిట్స్ చక్కగా ఆరేసిన తర్వాత ఒక ఒక కడాయి తీసుకోవాలి. Almost three to four tablespoon oil అనేది వేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే మనం ఈ పీసెస్ని ఏదైతే ఒక ఫైవ్ మినిట్స్లో పెట్టాం కదా ఆరబెట్టడానికి, ఆ పీసెస్ని మనం ఈ విధంగా వేసుకొని చక్కగా డీప్ ఫ్రై లాగా చేసుకోవాలి. సో చూసారా, వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా హై ఫ్లేమ్లో కలుపుకుంటూ వెళ్ళాలి. కొంచెం పొగలు అవి వస్తూ ఉంటాయి, మాడిపోకుండా మనం చక్కగా హై ఫ్లేమ్లో టోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా టోస్ట్ చేసుకోవడం వల్ల కాకరకాయలో ఉన్న చేదుదనం ఇంకొంచెం పోతుంది. టోస్ట్ చేసిన తర్వాత ఏవైతే పీసెస్ ఉన్నాయో అవన్నీ మళ్ళీ పక్కకు తీసుకోవాలి. సో కడాయి పెట్టుకొని ఇంకా oil two to three tablespoon వేసుకోవాలి. ఆ తర్వాత మనం పోపు చేసుకోవాలి కర్రీకి. దీని గురించి ఆనియన్స్, పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. ఆనియన్స్ లాంగ్ కట్ చేసుకుంటే కొంచెం బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఓన్లీ వన్ ఆనియనే తీసుకున్నాను. సో ఇవి చక్కగా టోస్ట్ అయిన తర్వాత కొంచెం ఎర్రగా ఉండిన టమాటాలు కూడా వేసి చక్కగా టోస్ట్ చేసుకోవాలి. టోస్ట్ చేసుకున్న తర్వాత ఏవైతే పీసెస్ మనం పక్కన పెట్టుకున్నామో ఆ పీసెస్ వేసుకొని చక్కగా స్లో ఫ్లేమ్లో వీటికి ని మగ్గనివ్వాలి. సో అంతే, అవి స్లో ఫ్లేమ్లో మగ్గినంత వరకు వెయిట్ చేస్తే సరిపోతుంది. సో మధ్య మధ్యలో అడుగంటకుండా మనం మధ్య మధ్యలో క్యాప్ తీసుకుని చక్కగా కలుపుకోవాలి. అంతే, మన కాకరకాయ రెడ్ కర్రీ రెడీ అయిపోయింది. పిల్లలకి కూడా నేను పెట్టాను, వాళ్ళు కూడా ఇష్టంగానే తిన్నారు. సో చూసారా, మనం లాస్ట్లో ఇంకా అన్ని మసాలాలు వేసేసి దించేయడమే. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. Thank.